విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో సుమారు యాభై కుటుంబాల వారు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య పుట్టిన గ్రామంలో ఇంతమంది కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఈ గ్రామంలో పుట్టిన పుచ్చలపల్లి సుందరయ్య ఈ రాష్ట్రానికి, దేశానికి, ఈ నెల్లూరు జిల్లాకి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకువచ్చారని, అలాంటి గ్రామంలో అడుగుపెట్టడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఆమె పేర్కొన్నారు.
అందరితో కొనుగోలు రమణయ్య, కొనుగోలు స్వర్ణ శ్రీ.
ఇక్కడ మహిళలు చాలా మంది కనపడుతున్నారు. రేపు మన సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడు గారిని మీరు గెలిపిస్తే ఉచిత బస్ సర్వీస్ ఉంటుంది మీ అందరికీ. మహిళలు చాలా మంది కనపడుతున్నారు కాబట్టి ఆ మాట చెప్తున్నాను. అట్లే పెన్షన్ కూడా మీరెవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. నాలుగు వేలు పెన్షన్ మీ ఇంటికి, ఇప్పుడు మీకు మూడు వేలు వచ్చేది నాలుగు వేలు మీ ఇంటికి చేర్చే బాధ్యత తెలుగుదేశం గవర్నమెంట్. సో దాని గురించి కూడా మీరు ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు ఇచ్చే స్కీమ్స్ కంటే బెటర్ మంచి స్కీమ్స్ రేపు గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే మీకు దీనికంటే మంచి స్కీమ్స్ కూడా వస్తాయి. సో మీరందరూ కూడా రేపు ఒక్కటి ఆలోచించుకొని సైకిల్ గుర్తుకి మా ప్రశాంతిని గెలిపించండి మీ ఎమ్మెల్యేగా, అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పాలా, యువతి యువకులు, చదువుకున్న వాళ్ళు మీ అందరికి కూడా ఈరోజు ఉద్యోగాలకి చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. రేపు మన గవర్నమెంట్ వస్తే ఉద్యోగాలకు కూడా మీకు ఇబ్బంది లేకుండా నాలుగు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చున్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు కూడా. సో ముందుకొచ్చే ఐదు సంవత్సరాలు వేరే ప్రభుత్వం రావాలా, మీ అందరూ బాగుపడాలా, ఇప్పుడు కంటే కూడా మంచి స్కీమ్స్ అదొక్కటే చెప్పి.
అందుకు నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏ కళ అయితే పుచ్చలపల్లి సుందరయ్య గారు, రామచంద్రారెడ్డి గారు కలగన్నారో, ఎట్లాంటి పల్లెటూర్లు నిత్యము కళకళలాడుతూ ఉండాలని కోరుకున్నారో, అదేవిధంగా ఎటువంటి అవినీతి లేకుండా ఉండాలని కోరుకున్నారో, అదేవిధంగా నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందరికీ అందించని వాళ్ళు కలలు కన్న కోవూరు నియోజకవర్గ బహుమతిగా ఇస్తానని ఒకసారి నేను చెప్తున్నాను. వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకి అంకితం చేయాలనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించమని ప్రార్థన. ఏ రకంగా అయితే చూసుకోగలదో నియోజకవర్గాన్ని కూడా అలాగే చూసుకుంటుంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆలోచించి మరీ ఓటేయమని కోరుకుంటున్నాను. నేను మీ కుటుంబ సభ్యురాలుగా మీ ముందుకు వచ్చాను కాబట్టి మీ కుటుంబంలో ఒకదానిగా చూసి మీ కుటుంబాన్ని మీరు ఏ రకంగా అయితే చూసుకుంటారో, నేనే రకంగా అయితే చూసుకుంటానో అదే విధంగా కోవూరు నియోజకవర్గాన్ని కూడా చూసుకుంటానని మీకు మాట ఇస్తున్నాను.